టీవీ స్క్రోలింగ్, ముఖ్యంగా వాళ్ళ సాక్షి టీవీలో విజయసాయిరెడ్డి గారు చెప్పినారు గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయినాడని. విజయసాయిరెడ్డి కూడా మరొక రాజ్యసభ ఎంపీ. అక్కడ స్పాట్లో ఉండే అవినాష్ రెడ్డి గారు వాళ్ళ మామ రవీంద్రనాథ్ రెడ్డి, ప్రస్తుత సీఎం గారి యొక్క సొంత మేనమామ, కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు నా మీద కేసు మోపినాడు. నేను, బీటెక్ రవి, ఇప్పుడు ఆ పార్టీలో చేరిన సతీష్ రెడ్డి అందరం కలిసి చంపినామంటారు ఆ రోజు. కానీ ఇప్పుడేమంటున్నాడు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంటే AdiNarayana reddy కాదు. చోద్యం చూసినాడంట. నువ్వు అవినాష్ రెడ్డి ఆ విధంగా చేస్తున్నాడని మీ మామ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన కూడా క్యాండిడేట్, ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, మా అవినాష్ రెడ్డికి పూర్తి తెలియదు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంట, కడిగినది గంగిరెడ్డి అంట అని. అట్టే కాకుండా శంకరయ్య అని సిఐ ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఇది హత్య హత్య అని చెప్తా అంటే కూడా నోరు మూపించేది ఎవరు? నువ్వు ఎట్లా నోరు మూపిస్తావు? 201 సెక్షన్ ప్రకారం హత్య ప్రదేశంలో హత్య నేరాన్ని రూపు మాపుతేది చూసేది కూడా కేసే. 201. నువ్వు ముద్దాయి కాదని ఎట్లా చెప్తావు? నీ ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ఉంది, సిబిఐ చెప్తాంది. అసలు ఇది భారతి గారికి జగన్కు తెలియకుండా జరగలేదు హత్య. కారణం ఏంటంటే మేము చెప్తాం మీకు ఎగ్జాంపుల్. అసలు ఆ రోజు మార్చి 15 తెల్లవారుజామునే ఆ రోజు ఉండే ex chief secretary Ajay Gallam గారు, అతను ఉమారెడ్డి వెంకటేశ్వర్లతో పాటు ఒక టీమును పిలిచినాడు. నా యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం చెప్తున్నా, అసలు ముందుగానే హత్య జరిగేది తెలుసు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పి పని ఆ శవం చూడడానికి రావాలనుకున్నాడు. కానీ అది ఉల్టా తిరిగి ఏదో లోపాయికారిగా చంపాలనుకున్నారు. అది హత్యని నిర్ధారణ వాళ్ళు బాధపడి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే అప్పుడు హత్య కేసు అవుతుందని మా మీద దోసినారు. ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్తున్నా, వాడు చెయ్యని తప్పే లేదు, చెయ్యని మోసం లేదు. ఏదో పల్లెలో తిరుగుతాడంట. ఏదానికి తిరుగుతాడు పల్లెలు? ఆ పల్లెలో ఏం దొరుకుతుంది? సహజ వనరులు ఏం దొరుకుతాయి? దాన్ని ఎలా మింగాలి? ఇక్కడైతే రాయి ఏమైనా దొరుకుతుందా? ఇసుక దొరుకుతుందా? మట్టి దొరుకుతుందా? గ్రావెల్ దొరుకుతుందా? లేదంటే భూ కబ్జాలు చేయాలా? ఈ దీనికి తిరిగినావు తప్ప నువ్వు అభివృద్ధికి తిరిగినావా? నేను బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, నాకు బ్రహ్మాండమైన ఛాన్స్ ఉంది, నేను సీనియర్టీ ఉంది, నేను ధర్మం చేసినా, మీ మాదిరి లోపల పని చేయలే. ఇప్పటికే వాలంటీర్ల వ్యవస్థ ఓవర్ అయింది, రోగ తెగుతుంది. వాలంటీర్లందరికీ హెచ్చరిక చేస్తున్నాం, మీరు మర్యాదగా ఉండకుంటే మీ ఉద్యోగాలు పోతాయి, మీ పోయిన ఉద్యోగాలు మళ్ళీ రావు, మర్యాదగా ఉండండి. 5,000 బదులు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ఆధ్వర్యంలో 10,000 ఇచ్చేదానికి రెడీ. ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఎన్నిసార్లు చెప్పినా రాలే. స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరగాల్సిందే. పైన గండికోట ఓబరాయ్ గ్రూపుకు 100 ఎకరా 100 కోట్లు డబ్బులు సెంట్రల్ ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకోలే. రాజోలి చెప్పినావు ఉస్కాకి ఆడ 12 లక్షల బదులు మరొక 12 లక్షలు డబ్బు ఇప్పించే బాధ్యత. కారణం ఆడ 16 లక్షల రూపాయలు తక్కువ లేదు రేటు. మా వాడు భూపేశ్ రెడ్డి, వానికి మా వానికి మా వానికి మా వానికి మీ వానికి నాకంటే ఎక్కువ ఓట్లు ఏమని చెప్తున్నా. కారణం ఈ చెత్త అవినాష్ రెడ్డి ఓడిపోవాలి.